పట్టణీకరణ పేరుతో హైదరాబాద్లోని చెరువులు అక్రమార్కుల చెరలో చిక్కాయి. ఫిర్యాదులు చేసినా పట్టించుకునే నాథుడే లేకుండా పోయారు. ఈ నేపథ్యంలో హైడ్రా ఏర్పాటుతో నగరంలోని జలాశయాల పునరుద్ధరణ సాధ్యమవుతోందనే ఆశలు చిగురిస్తున్నాయి. కూల్చివేతలతో దూకుడు పెంచిన హైడ్రా మున్ముందు ఎలాంటి కార్యాచరణతో ముందుకెళ్లాలి? ఏ వ్యవస్థతో కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది? హైడ్రా తీసుకుంటున్న విధానపరమైన నిర్ణయాలు ఎంతవరకు మేలు చేస్తాయి? ప్రస్తుతం హైడ్రా ముందున్న సవాళ్లు ఏంటి?
చెరువుల పరిరక్షణకు సంబంధించి మీరు ఎన్నో అభిప్రాయాలు వ్యక్తం చేశారు, ఎన్నో పోరాటాలు చేశారు. అందులో కొన్ని ఉదాహరణలు చెప్తారా?
94లో ఆ సరూర్ నగర్ చెరువు పైన ఆ కాలనీ రావడం మొదలుపెట్టింది. ఆ కాలనీ కట్టిండ్రు. కట్టినాక అందులో చెరువును కాపాడడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఫిషర్మెన్ సొసైటీ ఉంది, మత్స్యకారుల సంఘం. వాళ్ళు ప్రయత్నం చేస్తున్న క్రమంలో వర్షం వచ్చి అది నిండింది. నిండినప్పుడు ఈ ఇళ్లలోకి నీళ్ళు వచ్చినాయి. ఏది కబ్జా చేసి కట్టిన లైన్లోకి నీళ్ళు వస్తే ఈ నీళ్లు పోవడానికి వాళ్ళు తూము ఎత్తిండ్రు.
కట్టుకున్నటువంటి ఇళ్ళు
తూము ఎత్తితే కింద వరద వచ్చి కింద కూడా కబ్జా అయిన కాలనీలో నీళ్ళు వచ్చినాయి.
కాలనీలో
ఈ కాలనీ వాళ్ళు ఆ కాలనీ వాళ్ళు కొట్లాట, మీరు తీయొద్దని తూము లేపొద్దని వాళ్ళు, తూము లేపకుంటే మా ఇండ్లు పోతాయని వీళ్ళు, లేకపోతే వాళ్ళు పోతాయి. కానీ మధ్యలో ఈ మత్స్యకారులు కానీ చెరువు ఉండాలని ఏదైతే ఉందో ఈ ఆర్గ్యుమెంట్ ప్రభుత్వం పట్టించుకోలేదు. అప్పుడు కూడా కోర్టుకి వెళ్ళడం జరిగింది. ఇదే సిచ్యువేషన్ మనకు ప్రతి చెరువులో కనపడుతుంది. పైన కబ్జా చేయడము, కబ్జా చేసిన వాళ్ళు వాళ్ళ ఇళ్ళలోకి నీళ్లు రాకుండా చెరువులో నీళ్లు ఖాళీ చేయడం, కింద వాళ్ళకు సమస్య, కింద కూడా కబ్జా చేసిన వాళ్ళు. హిమాయత్ సాగర్లో ఇప్పుడు అదే పరిస్థితి. నీకు ఆ గెస్ట్ హౌస్లు పెద్ద పెద్ద ఇండ్లు కట్టిండ్రు కదా, ఆ వర్షం పడినప్పుడు నీళ్లు వస్తాయి అందులోకి. ఆ నీళ్లు వస్తాయని గేట్లు ఎత్తేస్తారు. అది అఫీషియల్గా జరుగుతుంది. వాళ్ళ కొరకే గేట్లు ఎత్తడం, అది దాని కెపాసిటీ ఎంత ఇవన్నీ ఇప్పుడు మర్చిపోయినారు. సో గేట్లు వాళ్ళ కొరకు ఎత్తితే కింద వరద వస్తుంది. ఆ వరద కిందే ఎక్కడ దాకా మనం నాగోల్ వరకు చూస్తాం. వాతావరణ మార్పుల నేపథ్యంలో కుంభవృష్టి వచ్చి ఒకప్పుడు 4-5 రోజులు పట్టేది. ఇప్పుడు పైన వికారాబాద్లో వర్షం పడితే కింది చెరువు ఉస్మాన్ సాగర్ కానీ హిమాయత్ సాగర్ రావాలంటే 4-5 రోజులు పట్టేది. ఇప్పుడు అదే రోజు వస్తుంది, అక్కడి నుంచి కిందికి వస్తుంది. ఆ వికారాబాద్ నుంచి వచ్చే వర్షం కానీ వాటిని రాకుండా చేయడానికి నిజాము ఈ బల్కాపూర్ ఛానల్ అని, ఫిరంగి నాలా అని కట్టాము.
నాలా,
అట్లా మేము ఇబ్రహీంపట్నం చెరువులో నీళ్ళు ఎందుకు వస్తలేవని చూస్తే ఈ ఫిరంగి నాలా, తర్వాత రావిరాల చెరువు, ఇట్లాంటి చెరువులో ఒక్కొక్క చెరువు ఒక్కొక్క కథ ఉంది.
ఫిరంగినాల, మొత్తం.
దాని వెనకాల దాన్ని ఆపే ప్రయత్నాలు అనేకం చేసినాం. నేనే కాదు, చాలామంది ఉన్నారు.
ఇందాక మీరు చెప్తున్నట్టుగా ఒక్కొక్క చెరువుకు ఒక్కొక్క కథ ఉంది. సో గత ప్రభుత్వంలో మిషన్ కాకతీయ పేరుతో కొన్ని చెరువులకు పునరుజ్జీవం కల్పించే ప్రయత్నం చేశారు. ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చెరువుల పరిరక్షణ కోసం రంగంలోకి దిగింది. హైడ్రా అనే ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసి చెరువుల పరిరక్షణ కోసం కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మరి ఈ హైడ్రా అనేది ఈ చెరువుల పరిరక్షణకు సో ఎంతవరకు మేలు చేకూరుతుందంటారు?
మేము చెరువుల కొరకు ప్రయత్నం చేస్తున్నప్పుడల్లా మేము చట్టము విధానం వైపు చూస్తుంటాం. ఇప్పుడు మనము పాత 1994లో ఇప్పుడు సరూర్ నగర్ చెరువు గురించి మాట్లాడినప్పుడు అప్పుడు ఇరిగేషన్ చట్టం చూసి దాని ప్రకారం దాన్ని కాపాడే ప్రయత్నం చేసినాం. తర్వాత మనకు వాల్టా చట్టం వచ్చింది, water land and trees act. దాని కింద కూడా కాకపోతే కేవలం ఎంఆర్ఓ ఉన్నాడు, ఎంఆర్ఓ నిలువరించే ప్రయత్నం చేయాలి, కానీ అది జరగలేదు పూర్తి స్థాయిలో. అయితే తర్వాత ఇప్పుడు జాతీయ స్థాయిలో కూడా మేము చెరువుల గురించి పనిచేస్తున్న క్రమంలో ఈ వెట్లాండ్స్ అథారిటీ అని ఏర్పాటైంది, నేషనల్ వెట్లాండ్స్ అథారిటీ. అంటే అంతటా చెరువులను పరిరక్షించాలనే థాట్ తోటి కేంద్ర ప్రభుత్వం నేషనల్ వెట్లాండ్స్ అథారిటీ తీసుకొచ్చింది. రాష్ట్ర స్థాయిలో కూడా స్టేట్ వెట్లాండ్స్ అథారిటీ ఉంది. అయితే ఇక్కడ మన తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ చట్టాల గురించి ఆలోచన పూర్తి స్థాయిలో ఎప్పుడూ జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా తీసుకొచ్చింది, కాకపోతే ఒక జీవో తీసుకొచ్చి చెరువులను పరిరక్షించే ప్రయత్నం మొదలుపెట్టాను. ఇప్పటికే అర్థమైంది, ఇప్పుడు 3 నెలల్లోనే చట్టం ఉంటేనే మనకు ఉపయోగపడుతుంది అని. ఎందుకంటే హైడ్రా పని 2-3 చట్టాలలోపు పనిచేయాల్సి వస్తుంది. అది టౌన్ ప్లానింగ్ యాక్ట్ కావచ్చు, హెచ్ఎండిఏ యాక్ట్ కావచ్చు, ఇరిగేషన్ యాక్ట్, ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటినీ సమన్వయం చేస్తూ ఇంకొక చట్టం తీసుకొచ్చే ఆలోచన ప్రభుత్వానికి ఉంది, అది అవసరం కూడా. ఇంకోటి నేననేది హైడ్రా అనేది ఇప్పుడు మున్సిపల్ శాఖలో ఒక డిపార్ట్మెంట్గా పరిగణిస్తున్నారు. దాని బదులు దీన్ని స్టేట్ వెట్లాండ్స్ అథారిటీలో ఒక భాగంగా తీసుకొస్తే అప్పుడు ఉపయోగపడుతుంది. తర్వాత అది విస్తృతం కూడా చేయొచ్చు. ఈరోజు డిమాండ్ కూడా, ప్రజల డిమాండ్ కూడా కేవలం హైదరాబాదు హెచ్ఎండిఏ పరిధి కాకుండా మొత్తం రాష్ట్రం అంతటా కావాలి. ఎందుకంటే ఎక్కడికక్కడ చెరువులు నాశనం అవుతున్నాయి, చెరువులను పరిరక్షించాలని కోరుతున్నారు. అందుకే నేను మొదటి నుంచి అనేది చట్టము, విధి విధానాలు, దీనికి కావాల్సిన అధికార యంత్రాంగం. మనం కొద్దిగా రివర్స్గా వస్తున్నాం. హైడ్రా అనేది అధికార యంత్రాంగం ఏర్పాటైంది. ఇప్పుడు చట్టం గురించి మాట్లాడుతున్నారు. ఇంకా ముందు విధానాలు, ప్రభుత్వం ఏ విధానము దేనికి దారితీస్తుంది, ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన సమయం ఉన్నది.
ఓకే సార్, అంటే కూల్చివేతల వల్ల చెరువుల పరిరక్షణ సాధ్యమేనా? ఇంకా దానికి ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
కూల్చివేత అనేది మొట్టమొదటి కీలక అడుగు. అది రెండు విధాలుగా, ఒకటేమో చెరువుల పరిరక్షణ, చెరువుల లోపట కట్టిన కాబట్టి అవి తీసేస్తేనే చెరువు పరిరక్షణ అవుతుంది, అంటే ఫిజికల్గా తీసేయాల్సిందే. రెండోది, కూల్చివేత ప్రభుత్వం చేస్తున్నప్పుడు ఆక్రమణ చేసేవారికి ఇది ఒక సందేశం ఇస్తుంది, ప్రభుత్వము ఆక్రమణని ఒప్పుకోదు, తీసేస్తారు అనే ఒక భయము ఇప్పటి వరకు లేకుండింది. ఇప్పుడు అది కలుగుతుంది. ఎందుకంటే మేము ఇప్పుడు చాలామంది కంప్లైంట్ ఇస్తే అది ఎవరు పట్టించుకునేవారు, ఇది మా పరిధి కాదు, మా పరిధి కాదు. చాలా అసలు మాకైతే ఎంత ఫ్రస్ట్రేషన్ ఉండేది. మా ఒక చెరువులో ఎవరో కడుతున్నారు అని ముందే కంప్లైంట్ ఇస్తే ఎంఆర్ఓ అది సర్వే నెంబర్ ఉంది, నేనేం చేయలేనంట. హెచ్ఎండిఏకి ఇస్తే మా ఇప్పుడు హైడ్రా కంటే ముందు 6 నెలల ముందే హెచ్ఎండిఏ అధికారులను మేము ఈ మైక్రోసాఫ్ట్ బిల్డింగ్ దగ్గర చెరువు గురించి అడిగితే స్పష్టంగా అది మా పని కాదు, మీరు రెవెన్యూ దగ్గరికి వెళ్ళండి. రెవెన్యూ అధికారికేమో నేను భూమి సర్వే నెంబర్ చూస్తా తప్పితే నాకు చెరువుతో సంబంధం లేదు. జలమండలి అయితే అసలు మాకు ఆ పరిదే కాదు, మేము చేయము. ఈ జస్ట్ హైడ్రా కంటే ముందే నేను మాట్లాడుతుంది ఇవన్నీ. ఏ శాఖ కానీ ఏ అధికారి కానీ చర్య తీసుకోవడానికి సిద్ధంగా లేరు. చట్టాలు లేవని కాదు, దాన్ని పరిరక్షించాలి. పోలీస్ అయితే వాళ్ళు ఇన్వాల్వ్ అయినప్పుడు ఆ ఆక్రమణదారుల పేరు మీద అవుతారు తప్పితే పరిరక్షించారు. హైడ్రా ఏర్పాటు అనేది స్వాగతించారు అంటే, ఎందుకంటే అందులో పేరులోనే ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ. అయితే ఇది కేవలం అసెట్స్ అన్నారు ఇంగ్లీష్లో, ఇది కేవలం గవర్నమెంట్ అసెట్సే కావు, చెరువు అనేది సామాజిక ఆస్తి, ప్రజల ఆస్తి, ప్రకృతి వనరు. కాబట్టి ఇది ప్రభుత్వ ఆస్తి కాదు, ఇది అందరికీ సంబంధించిన ఆస్తి. కాబట్టి హైడ్రా ఏర్పాటు అందుకే స్వాగతించారు. ఎందుకంటే ఈ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ఆక్రమణలకు ఆస్కారం ఇచ్చిన అధికార ధోరణి, ఆ నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా ఈ హైడ్రా ఏర్పాటైంది. కాబట్టి ఇది ప్రజలు స్వాగతిస్తున్నారు. ఆ విషయంలో కూల్చివేత మొట్టమొదటి అడుగు. దీని తర్వాత చాలా అడుగులు ఉన్నాయి. అది కూల్చివేత తర్వాత మొత్తం ఆ మట్టి, ఇది నింపిన మట్టి ఇదంతా తీసేసి క్యాచ్మెంట్ ఏరియా వరకు చేయాలి. కాబట్టి చెరువుల పరిరక్షణ కేవలం కూల్చివేతలతో ఆగదు, ఇంకా దానికి 10 అడుగులు వేయాల్సి ఉంటుంది. ఆ 10 అడుగులు హైడ్రా చేసే పరిస్థితిలో లేదు. కాబట్టి హైడ్రాకి అదనంగా ఒక మల్టీ డిసిప్లినరీ టీం ఉండాలి. ఆ టీము అందులో హైడ్రాలజీ కావచ్చు, వాటర్ ఎక్స్పర్ట్స్, జియాలజిస్టులు, వీళ్ళందరూ కలగలిపి ఉంటే అప్పుడు హైడ్రా కమిషనర్కి కొంత మంచి సలహా ఇవ్వడానికి, దాని ప్రకారం ఆయన నడుచుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
నీటి వనరుల పరిరక్షణలో ప్రభుత్వాలు ఎన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నప్పటికీ అక్కడ ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల భాగస్వామ్యం అనేది చాలా కీలకమైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. మరి ఈ చెరువుల పరిరక్షణలో ప్రజల భాగస్వామ్యం ఎలా ఉంటే బాగుంటుంది?
ప్రత్యక్షంగా మేము మొదటి నుంచి అంటుంది, ఇప్పుడు హైదరాబాద్ ప్రాంతంలో చెరువులు పరిరక్షించాలన్నా, చెరువులను మెయింటైన్ చేయాలన్నా, నిర్వహించాలన్నా కార్పొరేట్లకు అప్పచెప్పాలంటారు. అది కార్పొరేట్లు అప్పచెప్తేనే వాళ్ళు కబ్జా చేయడం మొదలుపెట్టారు. దానివల్ల ప్రజల భాగస్వామ్యం ఎట్లా వినూత్న రీతిలో చేయాలి? ఎందుకంటే అర్బన్ ఏరియాస్లో అంత సులువు కాదు. ప్రజలు సామూహిక ఆస్తి కాపాడుకునే ప్రయత్నంలో ఎట్లా ముందుకొస్తారనేది. దాంట్లో మొట్టమొదటిది పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ కావాలి. ఇప్పుడు హైదరాబాద్లో కూడా నేను అదే అడుగుతాను, మీరు ప్రజలు మద్దతు కావాలి. ప్రజలు ఇప్పుడు గుర్తించారు. మేము 10 ఏళ్ల కిందట ఆశించినంత ప్రజల మద్దతు అంతకంటే ఇప్పుడు ఎక్కువ ఉంది. ప్రజలకి అర్థమైంది అనేది మనకు తెలుస్తుంది. నీళ్లు, వాతావరణ మార్పులు, వరదలు, ఇవన్నీ దీని పట్ల ప్రజల అవగాహన పెరిగింది. సో ఈ పెరిగిన క్రమంలో ప్రభుత్వం చేయాల్సిన కనీసం ఏంటంటే పారదర్శక వ్యవస్థ ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఒక్కొక్క చెరువు మ్యాప్ ఎంత ఉంది, దాన్ని నోటిఫై చేయడము, వాటిని పబ్లిక్ డొమైన్లో పెట్టడము, గొలుసుకట్టు చెరువులు ఎక్కడి నుంచి ఎక్కడ నీళ్ళు వస్తాయి, ఈ వాగులు ఎక్కడ ఉన్నాయి, వాగుల వైశాల్యం ఎంత ఉండాలి, ఇట్లాంటివన్నీ సమాచారం బయట పెట్టి దీన్ని మీద ప్రజలకు ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళు స్వచ్ఛందంగా వస్తారనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
ధన్యవాదాలు సార్, చాలా విలువైన సమాచారాన్ని అందించినందుకు. సో ఇది ప్రముఖ విశ్లేషకులు దొంతు నరసింహారెడ్డి గారు చెప్పినటువంటి విషయాలు. అంటే చెరువు అనేది సామాజిక వనరు, అది ప్రజలందరి ఆస్తిగా భావించి దాన్ని పరిరక్షించుకుంటే హైదరాబాద్ మహానగరంలో ఈ వరద ముంపు తప్పుతుంది. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా విధాన నిర్ణయాల కంటే ప్రజలను భాగస్వామ్యం చేసినప్పుడే ఈ హైడ్రా లాంటి వ్యవస్థ మరింత పటిష్టంగా అమలు చేసే అవకాశం ఉందని కూడా దొంతి నరసింహారెడ్డి గారు అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ శ్రీధర్తో సతీష్, ETV news, Hyderabad.